ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. దక్షిణ ఒడిశా గోపాల్పూర్ సమీపంలో వాయుగుండం తీరం దాటింది. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదిలి బలహీనపడనుంది. దీంతో తెలుగు రాష్ట్రాలకు మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా గోదావరి నదుల్లో వరద నీరు చేరే అవకాశం ఉంది. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. దక్షిణ ఒడిశా గోపాల్పూర్ సమీపంలో వాయుగుండం తీరం దాటింది. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదిలి బలహీనపడనుంది. దీంతో తెలుగు రాష్ట్రాలకు మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణా గోదావరి నదుల్లో వరద నీరు చేరే అవకాశం ఉంది. రైట్, దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
అయితే అల్పపీడనం ఏదైతే ఉందో ఆ అల్పపీడనం వాయుగుండంగా మారి ఉత్తరాంధ్ర అలానే ఒడిశా పరిసర ప్రాంతాల్లో యొక్క తీరం దాటిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆ తీరం వెంబడి యాభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు పూర్తిగా ఈ యొక్క ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో ఉత్తరాంధ్ర అలానే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఇదే ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో ఆ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు భారీగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తెల్లవారుజాము నుండి కూడా ఈ విశాఖపట్నం కావచ్చు, అలానే ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా భారీగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క ఏ జిల్లాలు అయితే ఉన్నాయో మొత్తం తీరం వెంబడి ఉన్న జిల్లాలన్నింటిలో కూడా భారీగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే మొత్తం దీనికి సంబంధించి వాయుగుండ ప్రభావం ఏదైతే ఉందో ఆ యొక్క వాయుగుండ ప్రభావంతో అయితే మొత్తం ఆ సముద్ర తీర ప్రాంతం మొత్తం కూడా అల్లకల్లోలంగా ఉండే పరిస్థితి ఉండడంతో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దన్న విషయాన్ని కూడా ప్రస్తుతం తెలియజేస్తున్న పరిస్థితి ఉంది.
తీరం వెంబడి ఆ యాభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే పరిస్థితి ఉండడంతో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని తెలియజేసే పరిస్థితి కనిపిస్తుంది. మరొక మనకి ప్రధానంగా పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో కృష్ణపట్నం పోర్ట్స్ కావచ్చు, విశాఖపట్నం పోర్ట్స్ కావచ్చు, ఈ యొక్క పోర్ట్స్ అన్నింటి కూడా ప్రస్తుతం మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ఈ యొక్క తీవ్ర గాలులు అత్యధికంగా వీచే ప్రభావంతో, ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో భారీగా వర్షాలు, మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాలు మొత్తం కూడా అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే ప్రస్తుతం తెలియజేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అల్లూరి ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే ఉందో ఆ యొక్క ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కి సంబంధించి ఘాట్ రోడ్స్ కావడంతో ఆ యొక్క వాహనదారులందరినీ కూడా ప్రస్తుతం నిలిపివేయాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని అయితే అత్యవసరం ఉంటే కానీ బయటికి రావద్దని అధికారులు అయితే వాళ్ళకు సూచిస్తున్న పరిస్థితి ఉంది. ఈ తీరం వెంబడి ఏవైతే గాలులు వీస్తున్నాయో ఈ గాలులతో పాటు మరింత పిడుగులు ఉరుములతో కూడిన వర్షం కూడా కురిసే అవకాశం ఉండడంతో ఈ యొక్క తీరం వెంబడి ఉన్న అన్ని జిల్లాలు కూడా ప్రస్తుతం అయితే ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, అలానే కాకినాడ, ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలన్నీ కూడా ప్రస్తుతం అయితే వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉండడంతో ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి ఉంది. అలానే కృష్ణా, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్ జిల్లాలు, పల్నాడు జిల్లా, గుంటూరు, అలానే రాయలసీమ అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వెంబడి మొత్తం కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు దీపిక. ప్రధానంగా ఈ యొక్క వర్షాలు అత్యధికంగా ఉండడంతో అయితే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులతో పాటు హోంమంత్రి అనిత కూడా దీనికి సంబంధించి సూచనలు జారీ చేసిన పరిస్థితి, ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం అవుతూ కూడా ఎక్కడికక్కడ దీనికోసం సహాయక చర్యలు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా దీనిపైన స్పందిస్తూ వెంటనే వారి కోసం అయితే టోల్ ఫ్రీ నెంబర్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. విశాఖపట్నం జీవీఎంసీ ప్రాంతంలో అయితే ఎక్కడికక్కడ డ్రైన్ సిస్టమ్ ఇబ్బంది లేకుండా, డ్రైన్ సమస్యలు తలెత్తకుండా జీవీఎంసీ అధికారులు పూర్తిగా వీటికి డ్రైన్ సిస్టమ్ సంబంధించి ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసి వాటి కోసం ఒక టీమ్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క వ్యాధుల బారిన ఎవరు కూడా పడకుండా ఉండడానికి వాటర్ క్లోరిన్ సంబంధించి కూడా ఈ యొక్క నీటి పారుదల ఎవరైతే ఉంటారో ఆ అధికారులు కూడా వాటర్ కూడా అందించేందుకు సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇలానే ఈ యొక్క పర్యాటకంగా విశాఖ నగరం మొత్తం కూడా ఎవరు కూడా సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళొచ్చని కూడా హెచ్చరిక జారీ చేస్తూ ప్రస్తుతం పర్యాటకంగా కూడా వాటన్నింటినీ కూడా నిలిపి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ రుషికొండ బీచ్ కావచ్చు, అలానే తేనెటి పార్క్ కావచ్చు, ఆర్కే బీచ్ కావచ్చు, ఈ యొక్క బీచ్ల వెంబడి ఎవరు కూడా వెళ్ళొద్దని ప్రస్తుతం అయితే వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కోస్టల్ ఏరియా ఏదైతే ఉందో కోస్టల్ ఏరియా ప్రాంతం మొత్తాన్ని కూడా ప్రస్తుతం అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీపిక.
Right, thank you Suryaprakash.